ఏంటో నాకెలా తెలుస్తుంది? సుధమ్మ పేరు డార్లింగమ్మంటగా అన్నాడు. ఇక లాభం లేదని ఫోన్ పెట్టేసింది. పెయిర్ ఇచ్చేద్దామని కథ తీసింది. ఒక లైను రాయలేకపోయింది. సుధ జీవితం గురించిన ఆందోళనే. భగవద్గీతలోని శ్లోకాలు గట్టిగా చదివినా మనస్సు కుదుటపడలేదు. విలాస పురుషుడైన అశోక్ చేసుకుంటే సుధ ఎంత సుఖపడుతుందో ఊహించలేకపోయింది. ప్రేమ గుడ్డిది అని అందుకే అంటారు కాబోలు. ఈ సమయంలో అమ్మ ఉంటే అమ్మ ఎంత అదృష్టవంతురాలో అనుకుంది సంధ్య. సుధ తట్టుకుంటుందా? అతనితో రాజీ పడుతుందా అన్నదే సమస్య. తనేం చెయ్యాలి? పదే పదే ప్రశ్నించుకున్నది. జవాబు దొరకలేదు. ఆలోచిస్తూ ఎంతసేపుందో తెలియదు. లైటు వేసుకోలేదమ్మా? పనవ్వ ప్రశ్నతో ఈ లోకంలోకి వచ్చింది. ఎందుకు లేదు? బయట వేశావుగా? నువ్వు చెప్పేది అబద్ధం. నేను నమ్మను. అశోక్ అలాంటివాడు కాదు. అసలు నేనంటే నీకు అసూయ. రోషంగా తలెత్తి చూచింది సుధ. చూడు సుధా! నీవంటే నాకు అసూయ కాదు. హృదయం నిండా ప్రేమ. అది ఎలా వ్యక్తం చెయ్యాలో తెలియదు. నీవంటే చెల్లెల్లా అనిపిస్తుంది. దూరంగా ఎప్పుడూ అనిపించదు. అందుకే నా చూపులు నీ చుట్టూ ఉంటాయి. నా మాట విని అతని పూర్తి వివరాలు తెలుసుకో. సంధ్యవంక చూచింది సుధ. ఆమె మాటల్లో ఎక్కడా అబద్ధం ఉన్నట్లు కనిపించలేదు. ఈ అమ్మాయికి నేనంటే అంత ప్రేమ ఎందుకో అనుకుంది. చూడు సుధా! అమ్మా నాన్నగారు నీపైన ఎన్నో ఆశలు పెంచుకున్నారు. వారు నిన్ను ఏ విధంగా చూస్తున్నారో నాకు తెలుసు. వాళ్ళు నీ అభీష్టము కాదనరు. కాదనరన్న ధైర్యంతో కాని పనులు చెయ్యొద్దని నేను పదే పదే చెబుతున్నాను అన్నది. అదే క్షణంలో షెడ్ లోంచి కారు బయటికి తీసింది సుధ. దుమ్ము లేపుకుంటూ వెళ్ళిపోయింది కారు. సంధ్య ఆలోచనల్లోంచి తేరుకోక మునుపే కారు తిరిగి వచ్చింది. ఏం లేరా? పరీక్షలు వ్రాయటానికి వెళ్తున్నారట అన్నది నిరుత్సాహంగా. వారం రోజులు అతి భారంగా దొర్లాయి. సుధ సరిగ్గా భోజనం చెయ్యటం లేదు. మౌనంగా ఉంటుంది. తనే కారణం అనుకుని సంధ్య బాధపడుతుంది. సాయంత్రం ప్రకాష్ వచ్చాడని పకోడీలు, పూరీలు చేశారు. తిన్న వెంటనే వాంతి చేసుకుంది సుధ. ప్రకాష్ త్వరగా లేచి డాక్టరుకు ఫోన్ చేశాడు. వద్దని సుధ వారించినా వినలేదు. దీనంగా సంధ్య అసహాయంగా చూచింది. విసుగ్గా ఫోన్ పెట్టాడు ప్రకాష్. ఆయనింకా ఇంటికి రాలేదు. హమ్మయ్య!
అనుకుంది సుధ. పక్క సర్దుదామని గదిలోకి వచ్చి ఆశ్చర్యపోయింది సంధ్య. సుధ బోర్లా పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏనాడూ అలాంటి స్థితిలో ఆమెను చూడని సంధ్య ఆశ్చర్యపోక ఏం చేస్తుంది? దగ్గరగా వెళ్ళింది. సుధా! ఇలా చూడు. అసలు ఏం జరిగింది? అనునయిస్తూ అడిగింది. సుధ దుఃఖం తగ్గకపోగా ఎక్కువే అయింది. నన్నేం అడక్కు అన్నది లేవకుండా. అప్పుడడిగితే ఇంకా ఏడుస్తుందని లైటు తీసి వెళ్ళిపోయింది. సుధలో కలిగిన మార్పుని ఊహించటం తరం కావటంలేదు. కానీ ఊహించకుండా ఉండలేకపోతుంది. ఈ విషయాలు ప్రకాష్ కు చెప్పాలని వెళ్ళింది. అతడు ఆవేశపరుడని తిరిగి వచ్చింది మళ్ళీ. సుధ వంక చూడాలని చీకట్లో ప్రయత్నించింది. కనిపించలేదు. లైటు వేస్తే ఆమెకు కోపం వస్తుందని మెల్లగా మెట్లు దిగింది. సంధ్యా! సుధ ఆరోగ్యం జాగ్రత్త అంటూ మామయ్య ఉత్తరం రాశాడు. రేపు మీరిద్దరూ హాస్పిటల్ కు వెళ్ళిరండి ఆందోళనగా చెప్పాడు ప్రకాష్. అమ్మగారి మీద బెంగ పెట్టుకుందేమో. కంగారు దేనికి? కాలేజీలు తెరవనీ బాగవుతుంది ఉత్తరంగా చెప్పింది సంధ్య. ప్రకాష్ నిశ్చింతగా తీస్నేడు. ఇందిరమ్మకు ఉత్తరం దాసి సంతకం కొరకు సుధ దగ్గరకు తెచ్చింది. సుధ ఎటో చూస్తూ కూర్చుంది. సుధా! ఈసారి భుజాలు పట్టుకు కుదిపింది. సుధ ఇటు తిరిగి ఏం కావాలన్నట్టు చూసింది. అమ్మగారికి ఉత్తరం రాశాను. చదివి సంతకం పెట్టు. నువ్వే పెట్టెయ్. నా మనసేం బావుండలా తప్పించుకోచూచింది. నీలో నువ్వే కుమిలిపోతే ఎలా? సంగతేమిటో నాకు చెప్పు. సుధ ముఖం తనవైపు తిప్పుకుంది. ఆమె కళ్ళు నీటితో నిండి వున్నాయి. ఏం చెప్పను సంధ్యా! అమ్మానాన్న నన్ను ఎంతో గారాబంగా పెంచారు. స్వేచ్ఛనిచ్చాను. దాన్ని దుర్వినియోగం చేశాను అన్నది వెక్కి వెక్కి ఏడుస్తూ. సంధ్య సున్నితంగా ఆమె కళ్ళు తుడిచింది. సరే జరిగిన దానిని ఆలోచన దేనికి? జరగబోయే దాని గురించి యోచించాలి. నేను ఒకటి అడుగుతాను నిజం చెప్తావా? సూటిగా చూచింది సుధ కళ్ళల్లోకి. సంధ్య కళ్ళల్లోని స్వచ్ఛతకు తట్టుకోలేక తలొంచుకుంది. చెప్పవా సుధా! నన్ను నీ తోబుట్టువులా భావించలేవా? అడుగు. తలొంచుకునే జవాబు చెప్పింది. నీ ఆరోగ్యం పాడవటానికి కారణం నెల తప్పింది కదూ? సుధ తల భూమిని తాకినంత వంగింది. సిగ్గుతో కుచించుకుపోయింది. అంతే కదూ? అదే నిజమైతే వెళ్ళి అశోక్ ను ఒప్పించి అమ్మానాన్న లేకున్నా సరే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి. తరువాత నాలుగు తిట్లు అయితే భరిద్దాము. నా మాట విను. అతను విలాస పురుషుడు. రెచ్చగొడితే రచ్చకెక్కేది మనమే. అది కాదు సంధ్యా! వాళ్ళ నాన్నగారి చేతిక్రింద పనిచేసే సింద్రీ ఆయన అమ్మాయిని తీసుకుపోయాడట అన్నది అతి నెమ్మదిగా. ఏదైనా భరించాలి తప్పదు. మధురమైన జీవిత ఫలాన్ని పరిపక్వము కాక పూర్వమే కొరికావు. పళ్ళు నొప్పులైనా తినాలి. అతనెలాంటివాడైనా భరించాలి. సుధ ఒడిలో తలదాచుకుని ఏడ్చింది. దుఃఖిస్తే లాభం లేదు సుధా! ధైర్యంగా వుండు. అశోక్ ను ఓ దారికి తీసుకొచ్చి సౌమ్యంగా సమస్య పరిష్కరించుకో.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.